Welcome to Rajaneethi. Tirumala Sri Venkateswara Swamy laddu తయారీకి సంబంధించి నకిలీ నెయ్యి వాడారని గతంలో ఆరోపణలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇది జరిగింది, అపచారం జరిగిందని వచ్చిన ఆరోపణల మీద సుప్రీంకోర్టు ఆదేశానుసారం సిబిఐ విచారణ జరుపుతున్న విషయం అందరికీ తెలుసు. ఈ కేసు దర్యాప్తు విషయంలో అప్పటి టీటీడీ మాజీ చైర్మన్, అంటే ఇప్పుడు మాజీ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డి, ఆయన భార్య స్వర్ణలతకు సంబంధించిన యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ల స్టేట్మెంటు వివరాలు ఇవ్వాలని సిబిఐ యాక్సిస్ బ్యాంక్ను కోరింది. అంటే ఈ కేసుకు సంబంధించి ఇంకొన్ని వివరాలు కావాలి, ముందుకెళ్లాలనే ఉద్దేశంతో వైవి సుబ్బారెడ్డికి అప్పుడు పిఏగా ఉన్న అప్పన్న అని ఆయన ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఈ దర్యాప్తులో ముందుకెళ్ళటానికి, ఈ కేసుకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు సిబిఐ అధికారులు బ్యాంక్ లావాదేవీలు అడిగారు. ఏదైనా ఒక కేసులో దర్యాప్తు జరుగుతున్నప్పుడు బ్యాంకుల నుంచి వివరాలు కోరే అధికారం దర్యాప్తు అధికారికి ఉంటుంది. అంటే ఆ బ్యాంకులు ఇచ్చే వివరాల ఆధారంగా ఈ కేసులో మరింత ముందుకెళ్ళొచ్చు అనే పాయింట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వివరాలు అడుగుతారు. అడిగే అధికారం విచారణ అధికారికి ఉంది. ఆ వివరాలను విశ్లేషించి అవి కేసుకు ఉపయోగపడితే వాటి ఆధారంగా ముందుకెళ్తారు. బ్యాంకు వివరాలు ఇవ్వాల్సిన బాధ్యత సుబ్బారెడ్డి మీద ఉంది. అడిగినప్పుడు ఇవ్వాలి బ్యాంక్ వివరాలు, లేదా బ్యాంక్ వాళ్ళైనా ఇవ్వాలి. కానీ ఆయన ఇవ్వకుండా దర్యాప్తును అడ్డుకునేందుకు హైకోర్టును ఆశ్రయించారు. తమ యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ వివరాలు సిట్ కోరటాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేశారు. దీని మీద జరిగిన విచారణలో ఇప్పటికే బ్యాంకు నుంచి కొంత సమాచారం తీసుకు ఉంది, ఇంకొంత రావాల్సి ఉంది, అది కూడా వస్తే దర్యాప్తు పూర్తవుతుంది, ఒక నెల రోజుల్లో దర్యాప్తు కంప్లీట్ అయిపోతుందని చెప్పి సిబిఐ స్టాండింగ్ కౌన్సిల్ హైకోర్టులో వాదనలు వినిపించారు. దీని మీద హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయ్య గారు, ఇప్పటికి అందిన సమాచారంతో మీరు దర్యాప్తు కొనసాగించండి, మేము తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు మీరు బ్యాంకు నుంచి వివరాలు అడగొద్దు అని ఆదేశాలు జారీ చేశారు. చెప్పాలంటే ఈ కేసు చాలా సంచలనం కలిగించిన కేసు, హిందువుల మనోభావాలకు సంబంధించిన కేసు, జాతీయ స్థాయిలో హడావుడైంది. అప్పుడు అందరూ కూడా ఒకసారిగా ఉలిక్కిపడ్డారు. కల్తీ నెయ్యి వాడుతున్నారని, లేకపోతే జంతు కొవ్వుకు సంబంధించిన నూనెలు వాడారని రకరకాల ఆరోపణలు వచ్చినాయి. అందుకే సుప్రీంకోర్టు నిజానిజాలు తేల్చాలని సిట్ని నియమించింది. ఈ కేసులో సుబ్బారెడ్డి నిందితుడు కాకపోయినప్పటికీ కేసుకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు సుబ్బారెడ్డి పిఏ ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఆయన బ్యాంక్ అకౌంట్లు చెక్ చేయాలని సిట్ అధికారులు నిర్ణయించారు. అయితే హైకోర్టు మాత్రం అలా కుదరదని చెప్పింది. ఇప్పటి వరకు ఉన్న సమాచారంతో మీరు దర్యాప్తు చేయమని ఆదేశించింది. మేము తదుపరి ఉత్తర్వులు ఇచ్చేంత వరకు వాళ్ళ అకౌంట్ల జోలికి వెళ్ళొద్దని ఆదేశించింది. ఇది విచారణలో కోర్టు జోక్యం చేసుకోవటం అవుతుంది అనుకుంటా. ఎందుకంటే మరిన్ని ఆధారాలు దొరికే అవకాశం ఉన్నప్పుడు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ల ద్వారా మీరు తీసుకోవడానికి వీలు లేదు అనటం ఏ రకంగా న్యాయం అనేది చెప్పాలి. మరిన్ని ఆధారాలు లేకుండా కేసుని ఎలా తేలుస్తారు?
గతంలో సుప్రీంకోర్టు చాలాసార్లు ఇచ్చిన ఆదేశాలు, తీర్పుల ప్రకారం ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు కోర్టుల ఇన్వెస్టిగేషన్లో జోక్యం చేసుకోకూడదు. అది విచారణ సంస్థ అధికారాలను అడ్డుకోవటం అవుతుంది, ఇన్వెస్టిగేషన్ చేసే సంస్థ అధికారాలను అడ్డుకోవటం అవుతుంది. కోర్టులు పరిధి దాటకూడదని సుప్రీంకోర్టు చెప్పింది. కోర్టులు జోక్యం చేసుకున్నప్పుడు అదేమవుతుందంటే విచారణ సంస్థను అడ్డుకున్నట్టు అవుతుంది, అసలు వాస్తవాలు వెల్లడయ్యే అవకాశం కూడా ఉండదు. ఇది తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అపచారం జరిగిందన్న ఆరోపణలకు సంబంధించిన కేసు ఇది. సిట్ విచారణలో ఇప్పటికే నెయ్యిలో కల్తీ జరిగిందని గుర్తించారు. మరింత ముందుకు పోవటానికి ఈ కోర్టు తీర్పు ఆటంకంగా మారొచ్చేమో. వాస్తవాలు బయటకు రాకుండా వాస్తవాలు దాచేందుకే సుబ్బారెడ్డి పిటిషన్ వేశాడని, ఆయన ప్రమేయం మీద ఆధారాలు ఏం లేనప్పుడు వాళ్ళ మీద మేము దర్యాప్తు కూడా చేయమని సిబిఐ లీగల్ కౌన్సిల్ కోర్టుకు తెలిపారు. కేసు విచారణ ముప్పై ఒకటో తారీఖు వాయిదా వేశారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, నిజంగా ఈ కల్తీ వ్యవహారంతో సంబంధం లేనప్పుడు లేదా తన బ్యాంకు ఖాతాల ద్వారా అక్రమ లావాదేవీలు జరగనప్పుడు ఖాతాల వివరాలు అందించడానికి అభ్యంతరం ఏంటనే ప్రశ్నకు సుబ్బారెడ్డి గారు జవాబు చెప్పాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.